రాజ్ తీసుకొచ్చిన బిడ్డ తాలూకు రహస్యాన్ని బయటపెట్టిన కావ్య, షాక్లో సుభాష్, అపర్ణ, రాజ్, ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు రాజ్ తీసుకొచ్చిన బిడ్డ తాలూకు రహస్యాన్ని కావ్య ఎలా బయటపెట్టింది? అసలు వీళ్ళంతా ఎందుకు షాక్ అయ్యారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా బిడ్డ గురించి ఏదో రకంగా తెలుసుకోవాలనుకుంటున్న కావ్యకైతే రాజు డబ్బులు ఇవ్వడం, అతను ఏ ఫోన్ నెంబర్ ఇతనికి కదా ఫోన్ చేస్తాడని ఇంకా రాజు ఫోన్లోంచి అయితే ఒక ల్యాండ్లైన్ నెంబర్ని అయితే తీసుకుంటుంది. అదే నెంబరు అప్పుకి ఇవ్వడంతో ఇంకా అప్పు అయితే ఇంటి అడ్రస్ కనుక్కుంటుంది. అక్కడికి వెళ్ళి ఎందుకక్క ఇదంతానో, అసలు ఇతను ఎవరని చెప్పాను కానీ అర్జెంటుగా నీ ఫ్రెండ్ని పోలీస్ డ్రెస్ వేసుకుని రమ్మను అని చెప్పనేసరికి సరే అని ఇంకా అప్పు తన ఫ్రెండ్తో అయితే పోలీస్ పోలీస్ ద్వారా పోలీసుగా అక్కడికి తీసుకువెళ్తుంది. అతను చూసేసరికి ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటారు. అసలు మీరెవరు అని చెప్పాను కానీ అసలు నువ్వు నా భర్త దగ్గరికి వచ్చి ఎందుకు నా భర్త దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నావు? నా భర్తకి నీకు ఉన్న సంబంధం ఏంటి? నా భర్త నీకెందుకు డబ్బులు ఇచ్చారు? నువ్వెందుకు నా భర్తను బెదిరిస్తున్నావు? అసలు ఏంటిదంతా అని చెప్పాను కానీ చెప్తాను మేడం అంటూ మాట్లాడుతుంటాడు. ఇంకా చెప్పడానికి అటు ఇటు పారిపోదామని ట్రై చేస్తూ ఉండగా చెప్తాను అని చెప్పి పారిపోదామని ప్రయత్నిస్తున్నావేంటి అని చెప్పాను కానీ ఇప్పుడు కనుక మీకు ఆ నిజం చెప్తే రాజుగారు నన్ను చంపేస్తారండి అని చెప్పాను కానీ చెప్పేసి ఇక్కడి నుంచి పారిపో, ఆల్రెడీ మా బావిచ్చిన డబ్బులు నీ దగ్గర ఉన్నాయి కదా అని చెప్పాను కానీ సరేనండి చెప్తాను అంటూ ఇంకా అతనైతే నిజాన్నన్నీ చెప్తూ ఉంటాడు. ఒక్కసారిగా మాటలన్నీ విన్న కావ్య షాక్ అయిపోతుంది. మీరు చెప్పేదంతా నిజమా అని చెప్పాను కానీ అవును మేడం, నేను చెప్పేదంతా నిజమే. దీన్ని అడ్డం పెట్టుకునే రాజ్ సార్ నేను బ్లాక్మెయిల్ చేస్తూ వచ్చాను. కానీ రాజ్ సార్కి చాలా ఓపిక ఎక్కువ, ఇంకా నాకు అడిగిన ప్రతిసారి కూడా డబ్బులు ఇస్తూ వచ్చారు. ఇదే చివరిసారని ఇంకా నేను లైఫ్ సెటిల్మెంట్ చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోదామన్న ఉద్దేశంతో చివరిసారిగా తీసుకున్నాను, అందుకే మాకు దొరికిపోయావు అంటూ ఇంకా అప్పు అనేసరికి సరే మరి ఈ విషయం ఎక్కడికైనా వచ్చి చెప్తావనగానే అదేంటండి చెప్తే రాజ్ సార్ చంపేస్తారు అని చెప్పారు కదా, అందుకనే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతానన్నాను కదా, అలా ఎలా కుదురుతుంది? మా ఇంటికి వచ్చి నిజాన్ని బయట పెట్టాల్సిందే. మా ఇంట్లో వాళ్ళందరూ నా భర్తను దోషిలా చూస్తున్నారు. నా భర్త తప్పు చేయకపోయినా శిక్ష అనుభవిస్తున్నారు. అలాంటిది నా భర్త ఎటువంటి తప్పు చేయలేదని నిరూపించుకోవడానికి దొరికిన ఒకే ఒక్క ఆధారం. అలాంటిది మీరు ఇక్కడి నుంచి ఎలా వెళ్ళనిస్తాను? నిజం చెప్పండి, ఆ తర్వాత మిమ్మల్ని ఆయన ఏమీ చేయరు, నాది హామీ అంటూ ఇంకా కావ్య అప్పు ఇద్దరు కలిసి అతన్నైతే తీసుకొస్తారు. ఇంకా తీసుకురాకముందే అప్పుని అతన్ని బయట నిలబెట్టి కావ్య అయితే లోపలికి వస్తుంది. ఇంకా నేరుగా రాజ్ దగ్గరికి అయితే వెళ్ళి ఆ బాబుని తీసుకొచ్చి ధాన్యలక్ష్మి చేతిలో పెడుతుంది. ఏంటి కావ్య ఏంటిదంతా, ఏ ఆ బిడ్డ బరువును నువ్వు మోస్తుంది చాలా, మళ్ళీ నా చేతిలో పెట్టావు అంటూ మాట్లాడేసరికి ఎవరి బిడ్డను ఎవరు మొయ్యాలి, మాకేం అవసరం, మీ బిడ్డను మొయ్యాల్సింది అమ్మమ్మగా మీరే ఈ బిడ్డను సాకాలి అని చెప్పి ఇంకా కావ్యం మాట్లాడేసరికి ఏంటి కావ్య ఏం మాట్లాడుతున్నావు, ధాన్యలక్ష్మి అమ్మమ్మగా బిడ్డను మోయడం ఏంటి, ఏంటి కావ్య అంటూ ఇంకా ధాన్యలక్ష్మి అపర్ణ అనగానే అవునత్తయ్య, ఎందుకంటే ఈ బిడ్డ పింకీ కూతురు, పింకీ కొడుకు కాబట్టి అని చెప్పి కావ్య అనగానే ఏం మాట్లాడుతున్నావు, అసలు పింకీ కొడుకేంటి, అయినా మా పింకీకి పెళ్ళి ఎక్కడయింది, ఎక్కడో బెంగళూరులో చదువుతున్న పింకీకి పెళ్ళి అవ్వడం బిడ్డ పుట్టడం కూడా జరిగిందా ఏంటి నాకు తెలియకుండా అనగానే అవునా మీకు తెలియకపోతే ఏమీ జరగదనుకుంటున్నారా, ఫోన్ చేయి కళ్యాణ్ పింకీకి, అసలు విషయాలన్నీ బయటపడతాయి అనగానే ఇంకా పింకీకి ఫోన్ చేస్తే వార్డెన్ అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఎందుకండి పదే పదే ఫోన్ చేస్తారు, దేని విషయం గురించి, అయినా హాస్టల్లో ఎవరూ లేరు కదా ఈ సమయంలో, ఎందుకు ఫోన్ చేస్తున్నారు అనగానే అదే మా చెల్లెలు పింకీ అనగానే పింకీనా, పింకీ ఎక్కడుందండి, రెండు నెలల క్రితమే మీ అన్నయ్య గారికి చెప్పాను కదా అని చెప్పి ఇంకా వార్డెన్ అయితే ఫోన్ పెట్టేస్తుంది. పిన్ని పింకీ అక్కడ లేదంటమ్మా అని చెప్పాను కానీ ఏం జరిగింది కావ్య అంటూ మాట్లాడేసరికి ఎందుకత్తయ్య నా నోటితో నేను నిజాన్ని చెప్పడం, ఎవరు చెప్తే వాళ్ళు వాళ్ళు చెప్తేనే బెటర్ కదా, నేను చెప్తే ఏదైనా కల్పించి చెప్పారనుకుంటారు అని చెప్పి వెంటనే అప్పు అని పిలవడంతో అప్పు అయితే అతన్ని లోపలికి తీసుకొస్తుంది. ఇంక ఈలోపు రాజు ఇటు సుభాష్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. రాజు వంక చూసేసరికి రాజు ఏం మాట్లాడాలో అర్థం కాదు. అతను వంక కోపంగా చూస్తూ ఉంటాడు. మీరు ఎవరికి భయపడనవసరం లేదు, నిజాన్ని బయట పెట్టే సమయం దగ్గర పడింది, నిజాన్ని బయట పెట్టండి, మీ ప్రాణాలకి నేను హామీ ఇస్తున్నాను అని చెప్పి ఇంకా కావ్య చెప్పడంతో ఎవరమ్మా ఇతను అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అయితే అడుగుతుంది. నిజాన్ని బయట పెట్టే సాక్ష్యం అమ్మమ్మ గారు అని చెప్పాను కానీ అసలు ఏం జరిగిందో చెప్పండి, ఒక్క మాట కూడా పొల్లుపోకుండా మీరు జరిగింది జరిగినట్టు చెప్పండి అని చెప్పాను కానీ నమస్కారం అండి, నేను పింకీ వాళ్ళ హస్బెండ్ ఉన్న ఇంటి ఓనర్ని అని చెప్పాను కానీ పింకీ హస్బెండ్ ఏంటి, పింకీకి పెళ్ళయిందా అని చెప్పాను కానీ కూల్గా వినండి చిన్నత్తయ్య, అన్ని విషయాలు అర్థమవుతాయి అని చెప్పి ఇంకా అతనైతే చెప్పుకొస్తాడు. ఆ రోజు ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు అండి పింకీ వాళ్ళకి యాక్సిడెంట్ జరిగింది. ఎందుకంటే పింకీ గర్భవతిగా ఉన్నప్పుడే మా ఇంట్లోకి అద్దెకి దిగారు. వాళ్ళు హై బెంగళూరు నుంచి హైదరాబాద్ వచ్చేసారు. మా ఇంట్లోనే అద్దెకు ఉండేవారు. వాళ్ళకి ఒక బాబు కూడా ఉన్నాడు. ఆ బాబే ఈ బాబు అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు, కొంచెం వివరంగా చెప్తారా, ఇప్పుడు మా పింకీ ఎక్కడుంది అంటూ ఇంకా కళ్యాణ్ మాట్లాడేసరికి చెప్తానండి. ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖున నేను రాజ్ సార్కి ఫోన్ చేశాను. ఫోన్ చేసిన తర్వాత రాజ్ సార్ అయితే వచ్చారు. జరిగిన విషయం అంతా సార్కి చెప్పాను. ఎందుకంటే అప్పటికి రెండు నెలల నుంచి పింకీ వాళ్ళు తన హస్బెండ్ ఇద్దరు కూడా మా ఇంట్లోనే అద్దెకు ఉండేవారు. వాళ్ళకి ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరగడంతో నేను వెంటనే పింకీని అడిగితే వాళ్ళ అన్నయ్య నెంబర్ అంటే రాజుగారి నెంబర్ ఇవ్వడంతో నేను వెంటనే రాజుగారికి ఫోన్ చేశాను. ఆయన వచ్చారు. ఆయన వచ్చేసరికి మీ చెల్లెలు పింకీ కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ రాజును అలా చూస్తూ ఉండగానే కన్ను మూసింది. ఇంకా తన భర్త రాజ్ సార్కి జరిగిన విషయం అంతా చెప్పారు అని చెప్పాను. కానీ ఏం జరిగింది అన్నయ్య, అసలు పింకీ భర్త ఏంటి, పింకీకి పెళ్ళి ఎలాగైంది, అసలు ఈ విషయం ఎందుకు చెప్పలేదు, ఆ రోజు అతను ఏం చెప్పాడు అన్నయ్య అంటూ ఇంకా కళ్యాణ్ అడిగేసరికి చెప్తాను కళ్యాణ్, ఇంతవరకు వచ్చింది కాబట్టి నిజాన్ని దాచిపెట్టడం ఇంతకు మించి మంచిది కాదు అని చెప్పి కళ్యాణ్ కళ్యాణ్ అడుగుతున్నాడని రాజ్ అయితే ఆ రోజు నేను వెళ్ళేసరికి పింకీ నా వంక చూస్తూ అన్నయ్య అంటూ పిలుస్తూ తన ఊపిరి వదిలేసింది. ఇంకా తన భర్త దగ్గరికి వెళ్ళాను. జరిగిన విషయం అంతా చెప్పుకొచ్చాడు. పింకీ నేను ప్రేమించుకున్నామండి, మేము తొందరపడడం వల్ల మీ పెళ్ళికి వచ్చే సమయానికే పింకీకి ఫోర్త్ మంత్ వచ్చింది. ఇంకా ఆ తర్వాత హాస్టల్లో ఉండడం అంత మంచిది కాదని మేమిద్దరం పెళ్లి చేసుకున్నాము. పెళ్లి చేసుకున్న తర్వాత మాకు బాబు పుట్టాడు. రెండు నెలలు గడిచేంత వరకు మేము బెంగళూరులోనే ఉన్నాము. బెంగళూరు నుంచి హైదరాబాద్ వచ్చేసాము. మీకు ఈ విషయం చెప్పాలని పింకీ మీకు ఎన్నోసార్లు ఫోన్ చేసింది. ఫోన్ చేసిన ప్రతిసారి కూడా మీరు హలో, ఎవరు మీరు, ఎవరు మాట్లాడుతున్నారు, రాంగ్ నెంబర్ అంటూ ఫోన్ పెట్టేశారంట. ఆ మాటలు కూడా పింకీ ఎంతగానో సంబరపడిపోయింది. రాజన్నయ్యకి నేనంటే చాలా ఇష్టం, నా ప్రేమ విషయం చెప్తే అన్నయ్య ఒప్పుకుంటారు, నాకు సపోర్టుగా ఉంటారు అని చెప్పి పింకీ ఎంతగానో సంబరపడిపోయింది. నేనే వెళ్ళి రాజన్నయ్యని డైరెక్ట్గా కలుస్తాను అంటూ ఇంకా పింకీ అయితే నేను పింకీ బయలుదేరం. అప్పుడే బాబు బాగా ఏడుస్తున్నాడని, ఈ సమయంలో బాబుని తీసుకువెళ్ళొద్దని అనుకునే లోపే బాబుని తీసుకెళ్ళి మీ అన్నయ్య చేతిలో పెడితేనే కదా మన మీద ఏమన్నా కోపం ఉంటే తగ్గుతుంది అని నేను చెప్పాను. అలాగే బాబుని తీసుకుని బయలుదేరాం. అలా బయలుదేరేటప్పటికే మాకు చాలా పెద్ద యాక్సిడెంట్ జరిగింది. ఇప్పుడు ఇలా పేషెంట్లుగా మీ కళ్ళ ముందు కనబడుతున్నా. నేను ఎక్కువ రోజులు బ్రతకలేను, ఉంటే ఈవేళ రేపు పింకీ లేని లోకంలో నేను ఉండలేను అని చెప్పి నేను చెప్తూ చెప్పుకొచ్చాడు అతను అని చెప్పి ఇంకా రాజు చెప్తాడు. మరి ఆ బిడ్డ గురించి అన్నయ్య అని చెప్పాను కానీ ఆ బిడ్డ మా ఇంటి ఓనర్ దగ్గరే ఉన్నాడని చెప్పనేసరికి సరే అని ఇంక నేను బిడ్డ దగ్గరికి వెళ్ళాను. ఆ ఇంటి ఓనర్కి చెప్పి ఆ బిడ్డని నేను తీసుకొచ్చాను అని చెప్పాను. కానీ మరి ఎందుకు బ్లాక్మెయిల్ చేశారు ఆయన నిన్ను అని చెప్పనేసరికి, ఎందుకంటే ఈ విషయం ఇంటికొచ్చి చెప్తానన్నారు, ఇంటికొస్తే మీరంతా తట్టుకోలేరని, ఈ నిజం ఇక్కడితో నేనే సమాధి చేసేయాలని, పింకీ ఎక్కడ దుక్కున హ్యాపీగా ఉందన్న మీ ఊహల్లో అయినా తను బ్రతికే ఉంటుందన్న ఉద్దేశంతోనే ఈ బాబు నా బిడ్డగా పెరగాలని ఇంటికి తీసుకొచ్చాను. అతనికి డబ్బులిస్తూ వచ్చాను. కానీ కావ్యం మొత్తానికైతే తెలుసుకుంది. ఎలా తెలుసుకోననుకున్నారు? నా భర్త మీద ఇన్న నిందలు వేస్తుంటే చూస్తూ ఎలా ఊరుకుంటాననుకున్నారు? మీ మీరు మీ కూతురు చేసిన తప్పుకి నా భర్తను దూషించేశారు. మీ కూతురు చేసిన పాపానికి నా భర్తను నిందలు వేసి ఎన్నో మాటలన్నారు. అందుకనే మీ కూతురు బిడ్డను తీసుకొచ్చి నా భర్త తన ఒళ్ళో చేర్చుకుని తన రక్తమని దాచుకుని మీ నా భర్తకున్న అధికారాన్ని అంతా మీకు వారసులుగా ఇవ్వాలని అనుకున్నారు. ఎంత చేసినా నా భర్త దోషిగా నిలబడిపోయాడు. అందుకే నా భర్త ఎటువంటి తప్పు చేయలేదని అందరి ముందు నిరూపించడం కోసమే నేను ఇదంతా బయట పెట్టానే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు అని చెప్పి ఇంకా కావ్య మాట్లాడేసరికి ఇంకా అపర్ణ అయితే ఇదంతా నిజమా రాజ్ అని చెప్పనగానే అవును మమ్మీ ఇదంతా నిజమే, ఈ విషయం డాడీకి కూడా తెలుసు అని చెప్పనగానే అదేంటండి మీరు నాకెందుకు చెప్పలేదు అనగానే రాజు తన చెల్లెల కోసం ఎలా అయితే పరువు కోసం నిలబడ్డాడో నేను చనిపోయిన పింకీ సంతోషంగా ఉండాలి, చనిపోయిన తర్వాత కూడా తన పరువు తీయకూడదనే ఉద్దేశంతోనే నేను విషయాన్ని బయట పెట్టలేదు అని చెప్పి సుభాష్ అయితే అంటాడు. మొత్తానికైతే అతని ఆ వ్యక్తిని తీసుకొచ్చి రాజు ఎటువంటి తప్పు చేయలేదని ఆ బిడ్డ పింకీ బిడ్డ అన్న విషయం కావ్య అయితే నిరూపిస్తుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.